యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం ధర్మారెడ్డిగూడెం కాచారం స్కూల్ విద్యార్థులకు నేడు హర్యానా రాష్ట్ర గవర్నర్ బండారు దత్తాత్రేయ వివి ఫౌండేషన్ ద్వారా స్టడీ మెటీరియల్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ మాట్లాడుతూ ఈ రెండు స్కూళ్లకు కాంపౌండ్ వాల్ నిర్మించడంతో పాటు కంప్యూటర్లు, సైన్స్ ల్యాబ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డీఈఓ సత్యనారాయణ, బీజేపీ నాయకులు గూడూరు నారాయణ రెడ్డి, దడిగా ఇస్తారితో పాటు ప్రధాన ఉపాధ్యాయురాలు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
పాఠశాలకి విచ్చేసిన హర్యానా గవర్నర్ గారికి అందరికీ నమస్కారం తెలుపుతూ స్వాగతం పలుకుతున్నాను. గత 20 సంవత్సరాల నుండి మా పాఠశాలకు ఇంత గొప్ప నాయకులు ఎవరూ రాలేదు. హర్యానా గవర్నర్ అయిన శ్రీ దత్తాత్రేయ గారు రావడం మాకెంతో ఆశ్చర్యకరంగా, సంతోషంగా ఉంది. మా స్కూల్కి కాంపౌండ్ వాల్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. అలాగే స్కూల్ ల్యాబ్, సైన్స్ ల్యాబ్ లేకపోవడం ఇంకా ఇబ్బందిగా ఉంది. కావున మీరు ఇప్పించాలని కోరుతూ ధన్యవాదాలు.
Single punch. Kick. 2, 3, 4, 5, 4, 5, 6, 3, 3. Position. 1.
చాలా సంతోషము. గ్రామీణ ప్రాంతంలో ముఖ్యంగా విద్యార్థులు, ఆడపిల్లలు చాలా ధైర్యంగా ప్రదర్శించినటువంటి పోటీలకు నేను వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. సందర్శకులు కూడా కలెక్టర్ కావాలి. మీరు కలెక్టర్ కావాలంటే ఏం చేయాలి? ఇంకా బాగా బాగా చదువుకోవాలంటే బాగా కష్టపడాలి. ఏం కావాలి మీకు? టీచర్. మీ నాన్న ఏం చేస్తాడు? మీ నాన్న ఏం చేస్తాడు? ఏ క్లాస్?
8th class.
8th class. ఎన్ని గంటలు చేస్తావు?
5:30.
5:30.
Doctor.
Doctor కావాలి.
I am become a police.
Police. Police. SI, SI, constable, SI ఏం కావాలి?
మాకు ఆడుకుంటానికి పీటీ సార్ లేడు సార్. పీటీ సార్ కావాలి సార్. ఒక కాంపౌండ్ వాల్ కావాలి సార్. మళ్ళీ ఒక సైన్స్ ల్యాబ్.
భావన ఉంటే వాళ్ళు.
అంతేగాని ఉన్నానం ఎవరికి పెట్టకుండా పాసిపోయేటట్టు అట్నే పెట్టుకుంటే వాళ్ళు ఎప్పుడు కూడా పైకి రారు. అలానే మనిషి గొప్పగా రాణించగలుగుతాడు. విద్య లేకపోతే అతను పశువుతో సమానం. దేశంలో పేదరిక నిర్మూలన కావాలన్నా, నిరుద్యోగం యొక్క ఉన్నటువంటి యొక్క నిర్మూలన కావాలన్నా, అసమానతలు తగ్గాలన్నా, లేక దేశం అభివృద్ధి కావాలన్నా అన్నింటికీ ఒకే ఒక మందు, అది విద్య అని నేను మీకు సభాముఖంగా తెలియజేస్తాను. మా బీబీ ఫౌండేషన్ తరఫున తప్పకుండా ఒక నూతనమైన పాఠశాలను ఏర్పాటు చేస్తాం. అలాగే ప్రిన్సిపల్ గారు చెప్పారు కంప్యూటర్లు కావాలని. నేను తప్పకుండా ఒక 20 కంప్యూటర్లు పిల్లలకు ఏర్పాటు చేస్తానని మిగతా అంతా ఇక్కడ వాతావరణాన్ని పెంచేది మీ పని. చెట్లు పెంచడం, పచ్చదనం ఉండడం, వాతావరణం అంతా మంచిగా ఉండాలి.